Hey hello Siddipet people, ఎట్లున్నారు? చాలా మంది siddipet chicha shop address తెలియక చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. దీని అడ్రస్ వచ్చేసి మీకు కొత్త బస్టాండ్ కనబడుతుందా? ఆ కొత్త బస్టాండ్ ఆనుకొని పక్క సందుగా ఉంటుంది. ఆ సందులోకి సీదా వేరనుకో ఎంట్రీలోనే హరిప్రియ నగర్ అనే బోర్డు కనబడుతుంది. ఇక సందులోకి చక్కగా గుసాయించిర్రి. సీదా పోతుండగా లెఫ్ట్ టర్న్ తీసుకోర్రి. లెఫ్ట్ టర్న్ అయిన తర్వాత మళ్ళీ రైట్ టర్న్ తీసుకోర్రి. రైట్ టర్న్ అయిన తర్వాత సీదా చూస్తే మీకు ఎంఆర్ఓ ఆఫీస్ కనబడుతుంది. అక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకోర్రి. అట్లే సీదా వేరనుకో మీకు హనుమాన్ టెంపుల్ కనబడుతుంది. అట్లే సీదా పోయి రైట్ తీసుకోర్రి. ఆ రైట్ నుంచి సాక్క గుసాయించారనుకో ఇక కొంచెం దూరంలోనే మీకు డ్రైనేజ్ బ్రిడ్జ్ కనబడుతుంది, అంటే పెద్ద మోరు కనబడుతుంది. అక్కడ నుంచి మీరు రైట్ తీసుకొని ఓ చిన్న లుక్ వేసుకున్నారనుకో siddipet chicha shop అయితే వచ్చేసింది. ఇక చూడుర్రి.
స్మార్ట్ స్టైల్ చంద్రుడు, కొత్తాళ్ళకు మోడలు, సకానైన మిత్రుడు, మోడలింగ్ టాపర్, స్టైలిష్ సూర్యుడు, లేటెస్ట్ మోడలు.